మనుషుల అవసరాలను, పరిస్థితులను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఆయా శాఖలలో పనిచేస్తున్న అధికారులు స్థానికంగా నెలకొన్న సమస్యలపై ఫిర్యాదుల ఆధారంగా అంచనాలు కట్టి పనులు చక్కదిద్దాల్సి ఉంటుంది. పార్టీ నాయకులు ప్రజల డిమాండ్ను బట్టి ప్రభుత్వాలు ఆ డిమాండును తీర్చాల్సి ఉంటుందని తెలుస్తుంది. సమాంతరంగా అంతర్జాతీయ మేరకు సదుపాయాలు మెరుగుపరచాల్సిన ప్రణాళికతో ప్రభుత్వాలు నడపాల్సి ఉంటుంది. ప్రకృతి తన కర్తవ్యాన్ని సమర్థవంతంగా, ఖచ్చితంగా నిర్వహిస్తుందని ప్రపంచ దేశాలలో సామాన్యంగా చూస్తుంటాం. అడవుల్లో, పార్కుల్లో, ప్రమాదకరంగా నగరాల్లో కాలుష్యం తగ్గించేందుకు రోడ్ల వెంబడి చెట్లు నాటడం, అవి పెరిగి పెద్దగా అవడం లేదు. వివిధ కారణాలతో కొమ్మలు కొట్టేయడం, చెట్లు కొట్టేయడం జరుగుతున్న సంఘటనలు పత్రికల్లో, సోషల్ మీడియాలో వార్తల్లో చూస్తుంటాం. ప్రభుత్వం చేపట్టిన మూసీ సుందరీకరణలో భాగంగా మూసీ నది వెంబడి అక్రమ నిర్మాణాలలోని నివాసితులకు పునరావాసం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తున్న వార్త వైరల్గా మారింది. ప్రకృతి మాత్రం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రధాన నగరంలో చెట్టు మీద కొంగలు ప్రభుత్వాలకు మనుషులతో ఏ మాత్రం భయం లేకుండా రాత్రిళ్ళు నిశ్చింతగా చెట్టు కొమ్మలపై నిద్రించడం చూస్తుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నాయి. అక్రమ నిర్మాణాలు కూల్చివేత చింత లేకుండా నిర్భయంగా రాత్రిళ్ళు సేద తీరుతున్నాయి. మనుషులకు ప్రకృతికి తేడా స్పష్టంగా కనిపిస్తుందని అంటున్న ప్రకృతి ప్రేమికులు. నగరంలో ఇప్పటికే కాలుష్యం ఎంతో తీవ్రంగా తయారైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.